Welcome to A P Akhilapaksham news. తెలుగు ప్రజలందరికీ పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ రెడ్డి గారికి, యదమరి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వరగిపల్లి ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన ఇరవై ఒకటవ number booth incharge R Balaji. అనంతరం ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి, వర్రిపల్లి పంచాయతీ నందు తండ్రి సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. నన్ను ఆదరిస్తున్నటువంటి ఇరవై ఒకటో వార్డు ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ గత ముప్పై సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం పనిచేస్తున్నాను. మా నాన్న ఈ పంచాయతీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన సర్పంచ్గా ఉన్నారు మన తెలుగుదేశం పార్టీ నుంచే. మా నాన్న తర్వాత కూడా నేను ఆ పార్టీలో ఈ పార్టీలో ఉంటూ ఈ ప్రజలకందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కావాల్సిన పనులన్నీ కూడా చేయిస్తూ వాళ్ళ మన్ననలు పొందుతున్నాను. మొట్టమొదటిగా మా నాన్న సర్పంచ్గా అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల రెండు వరకు సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు ఇక్కడ మా ఊరు హరిజనవాడలో, వరిగిపల్లి పంచాయతీ వరిగిపల్లి పంచాయతీ హరిజనవాడలో కాలువలు నిర్మించడం జరిగింది. అటు తర్వాత ఇక్కడ మా ఊర్లోనే మెయిన్ రోడ్, మెయిన్ వీధిలో, ఆ వీధిలో కూడా కాలువలు నిర్మించడం జరిగింది. ఇంకా పోతే ఇక్కడ వాటర్ ట్యాంకు వాటర్ ట్యాంక్ నిర్మించినాం మా ఊర్లో. అప్పుడు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మించినాము. జన్మ అనేక జన్మభూమి కార్యక్రమాలన్నీ కూడా అప్పట్లో చేయడం జరిగింది. బూత్ ఇన్ఛార్జిగా నేను మా ప్రజలకి పార్టీ పార్టీ పట్ల అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళని ప్రజలందరినీ కూడా ఈ పార్టీ అందరినీ చైతన్యపరిచి పార్టీకి పనిచే పార్టీకి ఓట్లు వేయాల్సిందిగా అందరినీ చైతన్యపరచడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ కూటమి ప్ర చంద్రబాబు నాయుడు గారు అన్నీ అమలు చేస్తూ ఉన్నారు.
అమరావతి నిర్మాణానికైతే కానీ, పోలవరం ప్రాజెక్టుకు కానీ ఈ రెండు పనులు పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అరాచకాలు ఇప్పుడు కనబడడం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన మురళీమోహన్ గారు ఈ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారు. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మురళీమోహన్ గారు.